ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రీసెంట్గా గురువారం నాడు చివరి రోజు నామినేషన్లకి ఆఖరి రోజు అవడంతో నేతలందరూ కూడా ఆర్ఓ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ అధినేత పులివెందుల్లో తన నామినేషన్ దాఖలు చేశారు. ఇదిలా ఉంటే గుంటూరు జిల్లా రాజకీయాల్లో ఊహించని సంఘటన నిన్న చోటు చేసుకుంది. మంత్రి విడదల రజని గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె చిలకలూరుపేట నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. ఈసారి ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి బరిలో దిగుతున్నారు. అయితే విడదల రజనీ పేరున్న మరో మహిళ సైతం గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయడానికి రెడీ అయ్యారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న విడదల రజని అనే మహిళ కిడ్నాప్ కావడం ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. నామినేషన్ వేయడానికి రిటర్నింగ్ కార్యాలయానికి వచ్చిన స్వతంత్ర అభ్యర్థి విడదల రజనీని గుర్తు చేయలేని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్ద ఉన్న ఆమెను అక్కడి నుంచి బలవంతంగా నామినేషన్ వేయకుండా తీసుకెళ్లారు. ఈ మహిళను వైసీపీ నాయకులే కిడ్నాప్ చేశారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా ఆ మహిళ పోటీ చేస్తే వైసీపీకి నష్టం వాటిల్లుతుందని ఆ పార్టీ నాయకులు స్వతంత్ర అభ్యర్థిని కిడ్నాప్ చేసి ఉంటారనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే దీని మీద వైసీపీ నాయకులు సైతం టీడీపీ నాయకుల్ని గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. మా పార్టీ అభ్యర్థి పేరుతో ఉన్న మహిళను తెర మీద తీసుకొచ్చి మమ్మల్ని దెబ్బతీయాలని టీడీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారని, ఆ మహిళ చేత టీడీపీ నాయకులే నామినేషన్ వేయించే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మొత్తానికి విడదల రజని అనేటువంటి మహిళ ఇప్పుడు కిడ్నాప్ కావడం గుంటూరు రాజకీయాల్లో కలకలంగా మారింది. ఒకటి, టీడీపీ వాళ్ళు నిలబెట్టి ఉంటారు, అది డెఫినెట్లీ మనం చెప్పొచ్చు. ఏ రా ఏ ఏ వేరే నియోజకవర్గాల్లో టీడీపీకి అటు ఇటుగా పేరున్నటువంటి క్యాండిడేట్స్ని, కుప్పంలో చంద్రబాబు అనే పేరున్న వాడిని, మంగళగిరిలో లోకేష్ ఎన్ఎల్ లోకేష్ అనే పేరున్న వాళ్ళని, పిఠాపురంలో కె పవన్ కళ్యాణ్ అనే పేరున్న వారిని నిలబెట్టే ప్రయత్నాలు చేశారు. అయితే ఇప్పుడు ఈ స్క్రూటినీ జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదిన అసలైనటువంటి పేర్లు బయటకు వస్తే అప్పుడు మనకి ఆయా నియోజకవర్గాల్లో వేరే వేరే పేర్లతో ఎవరెవరు నిలబెట్టారో తెలుస్తుంది. చాలా చోట్ల టీడీపీ ఇట్లా వైసీపీకి సంబంధించిన అభ్యర్థుల్ని ఆల్మోస్ట్ ఒకే పేరున్న వాళ్ళు నిలబెట్టే ప్రయత్నం చేసింది. అట్లాగే వైసీపీ కూడా టీడీపీ అభ్యర్థులు కొంతమంది టార్గెట్ చేసి వాళ్ళ నియోజకవర్గాల్లో ఆ పేరున్న వాళ్ళని నిలబెట్టి, ఎందుకు ఇట్లా చేస్తారంటే అంటే చీప్ పాలిటిక్స్, అత్యంత నీచమైనటువంటి రాజకీయాలు ఇవి. ఎందుకంటే వచ్చి ఓటేసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వి ఆ పేరు బదులు ఈ పేరు కొడతారు అనేది వాళ్ళ ఉద్దేశం. ఓట్లు చీలిక, ఒక వంద ఓట్లు, ఒక పది ఇరవై ఓట్లు ఒక పోలింగ్ బూత్లో చీలినా కూడా మొత్తం నియోజకవర్గంలో ఒక రెండు వేల ఓట్లు చీలుతాయి కదా, వేరే వాళ్ళకి పడిపోతే కన్ఫ్యూజ్. అంటే ఓటర్ని కన్ఫ్యూజ్ చేయడానికి వీళ్ళు ఆ రెండు పార్టీలు కూడా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చేసి, అంటే ఓటర్ని ఎంత ఎదవం చేయాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు అనేది చూడాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా సిగ్గుమాలిన రాజకీయాలు ఇవి, అది ఎవరు చేసినా కూడా. రెండోది ఒకటి, రెండోది ఏంటంటే అట్లా వేసేటువంటి టీడీపీ వాళ్ళు పెట్టినంత మాత్రాన మీరు ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కానీ కిడ్నాప్ చేయించారు అనేది అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. పోలీసులు తేల్చాలి ఎవరు చేశారు అనేది, బట్ డెఫినెట్లీ వీళ్ళని వైసీపీ వైపు చూపించడంలో ఎటువంటి తప్పు లేదు. వాళ్ళకి ఎగనెస్ట్ గా వేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఆల్మోస్ట్ వాళ్ళ పేరు లాంటి వ్యక్తినే దింపారు కాబట్టి డెఫినెట్లీ వాళ్ళే చేయించుంటారు అనడంలో కూడా పెద్ద సందేహం లేదు. కానీ పోలీసులు తేల్చాల్సి ఉంటుంది, వాళ్ళు ఫైనల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక క్రిమినల్ అఫెన్స్ కిందకు వస్తుంది కిడ్నాప్ అనేది, దాన్ని మనం ఒకళ్ళు కంప్లీట్గా ఆపాదించలేం. అంటే ఒక క్యాండిడేట్ని బరిలోకి దింపారు అదే పేరు గల వాళ్ళంటే డెఫినెట్లీ చెప్పొచ్చు టీడీపీ అని, లేదా వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద దించితే చెప్పేయచ్చు. కానీ కిడ్నాప్ అనేది క్రిమినల్ అఫెన్స్ కాబట్టి మనం కంక్లూడ్ చేయకూడదు, బట్ తెలుస్తోంది ఎవరు చేశారని. సో అంటే రాజకీయాలు ఎంత దారుణమైన స్థితికి దిగజార్చేస్తున్నారు వీళ్ళు అనేది మీకు ఇలాంటి సంఘటనల వల్ల క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి, ఆ పేరు గల వాళ్ళని పెట్టడమే వరస్ట్ అంటే మళ్ళీ ఆ పర్సన్ని వీళ్ళు నామినేషన్ వేయనివ్వకుండా కిడ్నాప్ చేయడం, అది మేము ఇది చేసాం మీకు, మేము వస్తే ఇది చేస్తాం అని చెప్పుకోవటం మానేసి ఇట్లాంటి ఇబ్బందికర రాజకీయాలను చేయడం చాలా బాధాకరం.